చూద్దామండి. విజయవాడ నుంచి కావేరి రాస్తున్నారు. వంట చేసే సమయంలో ఏ స్తోత్రం చదవటం మంచిది తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
వంట చేసే సమయంలో ఇల్లాలు అన్నపూర్ణాష్టకం చదవాలి. నిత్యానందకరి వరాభయకరి సౌందర్యరత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి, ఇలా మొదలయ్యేవి ఎనిమిది శ్లోకాలు. దీనికి అన్నపూర్ణాష్టకం అని పేరు. వంట చేసే సమయంలో ఇలా అన్నపూర్ణాష్టకాన్ని వింటూ చదువుతూ వంట చేస్తే ఆ పదార్థానికి ఆ గుణాలు ఆపాదించబడతాయి. అలా కాకుండా అత్తా ఒకింటి కోడలే, ఈవిడను ఆవిడను ఎలా చంపాలి, అదేదో ఇంకా ముగ్గురు భార్యలు నలుగురు భర్తలు, ఇలాంటి కథలన్నీ కూడా వచ్చే సీరియల్స్ చూస్తూ ఇంకేవో కథలు చూస్తూ వంట చేస్తే ఆ వంటకి ఆ గుణం ఆపాదింపబడుతుంది. కనుక మనం వంట చేసే సమయంలో దైవ ధ్యానం చేయాలి, చేస్తున్నాం. విష్ణు సహస్రమో లలితా సహస్రమో కాకుండా అన్నపూర్ణాష్టకం చదవాలి. అది చదివితే ఆ వండిన పదార్థం భోజనానికి యోగ్యత కలిగి ఉంటుంది, చక్కటి రుచిని కలిగి ఉంటుంది, ఆధ్యాత్మిక రుచి. అది భౌతికమైంది కాదు. అమ్మాయి, నీ చేతికి నేను ఒక లడ్డు ఇచ్చాననుకో, గబిక్కిన నోట్లో వేసుకుని చాలా బాగుంది గురుగారు, ఇక్కడ పుల్లారెడ్డియా అంటావు, అంతే కదా. నేనేమన్నాను, కాదమ్మాయి నేను మన శ్రీశైలం వెళ్ళాను అంటాను యాదాలాపంగా. ఓ అని మిగిలిన పదార్థాన్ని కళ్ళకు అద్దుకొని భక్తితో నోట్లో వేసుకుంటావు. ఇప్పుడు రుచి మాట్లాడవు. నేను వెళ్ళాలనుకున్నానండి, మంత్రాలయం వెళ్ళానండి అనే కబుర్లు చెప్తావు. పదార్థానికి ఉండే రుచి ఆది భౌతికమైనది, దానికి ఆధ్యాత్మికమైనటువంటి వాసన కలిగించేది స్తోత్ర పాఠాలు, దైవనామస్మరణ. వంట చేసే సమయంలో అన్నపూర్ణాష్టకం చెప్పాలి. ఇది చెప్పడం రాదండి, నోటికి రాదండి అంటే ఈనాటి కాలంలో చరవాణి అనేక విధాలుగా మనం వినవచ్చు, వింటూ చేయవచ్చు. విందాం, లిజనింగ్ స్కిల్స్ అంటాం కదా, వినడం ప్రధానం కదా, విందాం, ఆ తర్వాత అందాం. ఆధ్యాత్మిక జీవనాన్ని నిత్య జీవనంలో ఇలా మలచుకుందాం, అందరి ఆనందాన్ని కోరుకుందాం.